ఒక అమ్మాయికి ఏం కావాలో తెలుసా? ఎలాంటి అబ్బాయి కావాలో తెలుసా? ఒక అమ్మాయికి అలాంటి అబ్బాయి కావాలి, తను ఏడుస్తుంటే ఎప్పటికీ చూడలేనివాడు, తన నమ్మకాన్ని ఎప్పటికీ కోల్పోనివాడు, తను ఎన్నో బాధలు ఎన్నో కష్టాలు తనని అర్థం చేసుకునేవారు లేక ఎన్నో అంటే ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి ఉంటుంది. తన కష్టం వచ్చినా బాధ వేసినా తనని గట్టిగా హగ్ చేసుకొని ఏం పర్లేదు, నీకు నేనున్నా ఇప్పుడు ఎప్పుడు ఎప్పటికీ అని తనని కేరింగ్గా చూసుకొని ధైర్యం చెప్పేవాడు. ఒక్క మాటలో చెప్పాలంటే తనని చిన్న పిల్లలా చూసుకునే అబ్బాయి కావాలి. ఎందుకంటే ఒక అమ్మాయికి ఎంత ఏజ్ పెరిగినా కూడా తన మనస్తత్వం మాత్రం ఎప్పటికీ చిన్న పిల్లలానే ఉంటుంది. అందుకే తను ఎక్కువగా ప్రేమ, కేరింగ్ ని కోరుకుంటుంది, చిన్న పిల్ల మనస్తత్వం కాబట్టి. ఈ వీడియో చూసిన అమ్మాయిలు ఇప్పుడు మీరు చెప్పండి, ఇలాంటి అబ్బాయినా మీకు కావాల్సింది? అండ్ మీ లైఫ్ లో ఇలాంటి వారు ఎవరైనా ఉంటే మాత్రం ఈ వీడియో వాళ్ళకు తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళు కూడా కొంచెం ఆలోచిస్తారు.